ఈ శిబిరంలో నుంచి వెళ్ళే ప్రసక్తి అయితే లేదు. మన కార్మిక సోదరుడు మనం కార్యక్రమం జయప్రదం చేసుకున్న తర్వాతే ఈ శిబిరంలో నుంచి వెళ్తామని అందరికీ తెలియజేస్తూ, దేవుడి మీద ప్రమాణం చేసి ప్రతి ఒక్కరూ ఈ దైవ సన్నిధిలో దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాం. గోవిందా, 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 గోవిందా. మిత్రులారా, ఈ దైవ సన్నిధిలో మనమందరం కలిసి తప్పకుండా ఈ దేవుడికి మనుషులకు భయపడకపోయినా ఈ భగవంతుని సన్నిధిలో ఈ దేవునికైనా మనం భయపడి మంచి జరిగేంత వరకు ఈ శిబిరములో నుంచి లేచి వెళ్లే ప్రసక్తే లేదని అందరి సమక్షంలో తెలుపుతున్నాం. కామ్రేడ్స్, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఈ శిబిరంలో ఈ దేవుడి సాక్షిగా మనం అందరూ ప్రమాణం చేసి చెప్తున్నాము. చెప్పండి, దేవుడి సాక్షిగా మనం అందరము ఈ సమస్య పరిష్కరించే వరకు ఎక్కడికి వెళ్ళము. ఈ శిబిరంలోనే ఇక్కడ ఉండి ఈ పోరాటాన్ని దిగ్విజయంగా సాధించుకున్న తర్వాతే ఈ శిబిరంలో నుంచి లేచి బయట వెళ్తాము. ఇది దేవుడి మీద ప్రమాణం చేసి తప్పకుండా అందరూ తీసుకున్న నిర్ణయము. గోవిందా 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 గోవిందా. ఇప్పుడు మన కార్మిక సోదరులందరూ దయచేసి.